ఒక స్థానం మనం పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మిగతా 118 స్థానాలకు కాంగ్రెస్ శాసనసభ్యులకు పోటీ చేసిన అభ్యర్థులకు మనం మద్దతు ఇవ్వడం వల్ల వాళ్ళ మిగతా 64 స్థానాలలో వాళ్ళు గెలుపొందడం జరిగింది. ఇట్లా అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఆ రకంగా మనం కాంగ్రెస్ పార్టీకి సహకరించి ఓట్లేసినాం. అట్లాగే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ పార్లమెంటు చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించాలని చెప్పి రాష్ట్ర పార్టీ సూచన చేసింది. దాంట్లో భాగంగా చేవెళ్ల పార్లమెంటు మనం బలపరుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని మరి వికారాబాద్ జిల్లా కార్యదర్శి నేను, బాలరాజు గారు ఇంకా మరి పోయి కలవడం జరిగింది. రంజిత్ రెడ్డి గారు కలిసి మేము ఒకటే చెప్పినాం ఆయన, అయ్యా మా పార్టీ 7 నియోజకవర్గాలలో ఉన్నది, మేము 1000 మందికి తగ్గకుండా చేవెళ్లలో మా పార్టీ జనరల్ బాడీ సమావేశం జరుపుతాం, మరి మీరు కూడా హాజరు కావాలా, కాబట్టి ఒక హాల్ను ఆ వచ్చినటువంటి 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేయండి, వాహనాలకు ఏమన్నా డబ్బులు ఇవ్వండి, మేము ఏర్పాటు చేస్తాం మీకు మద్దతుగా అని చెప్పి మాట్లాడితే ఆయన అదేవిధంగా 7 కాన్స్టిట్యున్సీలకు మా పార్టీ నుంచి బాధ్యులు ఉంటారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు మా బాధ్యులకు ఒక్కొక్క వెహికల్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక వాహనం ఇస్తే మీ ఇన్ఛార్జీలు మా బాధ్యులు ఇద్దరు కలిసి కోఆర్డినేషన్ చేసుకొని మీ గెలుపు కోసం మేము కమ్యూనిస్టు పార్టీగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఆయన ఇంటికి వెళ్ళి చెప్పితే మరి ఆయన ఏమన్నాడంటే, మేము మరి ఫంక్షన్ హాల్లో భోజనాలు ఏర్పాటు చేస్తాం, మరి వాహనాలకు సంబంధించి మా అన్నగారు మీకు హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాడు, ఆ తర్వాత మీరు నడిపియండి అని చెప్పి ఈరోజు 30 తారీఖు జనరల్ బాడీ ఉండే వాస్తవంగా. కాబట్టి ఆయన మనకు స్పందించలేదు, అర్ధగంట కాదు 2 రోజులైనా స్పందన లేదు. కాబట్టి మన పార్టీ నిర్ణయం పొత్తులో భాగంగా మనం కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలి కాబట్టి మన పార్టీ సూచన మేరకు జిల్లా కార్యవర్గ సభ్యులు, ఈ పార్లమెంటు పరిధిలోని జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా కౌన్సిల్ సభ్యులు, మండల కార్యదర్శులు, ముఖ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ మెసేజ్ మన కింది క్యాడర్ పోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా బేషితాలకు పోకుండా మన బాధ్యతగా మనం మన కర్తవ్యంగా ఇవాళ ఈ దేశంలో మతోన్మాద బీజేపీ 2 సార్లు అధికారంలోకి వచ్చింది. కాబట్టి బీజేపీని మరి మట్టు కల్పించడం కోసం ఈ దేశంలో ఒక అతిపెద్ద సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీతో మన కమ్యూనిస్ట్ పార్టీ పొత్తుగా ఉంది. ఈరోజు ఈ దేశంలో సార్వత్రిక ఎన్నికలు ఒకవైపు మతోన్మాద బీజేపీ ఎన్డీఏ కూటమి, ఒకవైపు సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో సిపిఐ, సిపిఎం ఇతర 26 రాజకీయ పార్టీలతో కూడినటువంటి ఇండియా కూటమి ఒకవైపు, ఒకవైపు ఎన్డీఏ కూటమి, ఈ రెండు కూటమిగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మనము కాంగ్రెస్ ఇండియా కూటమి వైపు మనం పొత్తులో భాగంగా ఉన్నాం. ఇవాళ బీహార్లో ఒక చోట పోటీ చేస్తా ఉన్నాం, తమిళనాడులో 2 చోట్ల మనం పోటీ చేస్తా ఉన్నాం, కేరళలో 4 చోట్ల పోటీ చేస్తా ఉన్నాం. ఇంకా ఫైనల్గా 7 విడతలుగా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇంకెక్కడెక్కడ అనేది మరి 10 నుంచి 15 సీట్లలో ఈ దేశంలో సిపిఐగా మనం పోటీ చేసే అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా మరి ఈ యొక్క ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకున్నాం. కాబట్టి ఏదేమైనా మిత్రులారా, ఈ రోజు ఈ దేశంలో 2 సార్లు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఈ 10 సంవత్సరాల కాలంలో మన ఈ దేశ ప్రజలకు ఏం మేలు చేసిందనే విషయాలు కొన్ని మనము మనము ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో మతోన్మాద ఫ్యాసిస్ట్ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద, మైనార్టీల మీద, క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఈ రోజు మణిపూర్లో మనం చూస్తే కనుక మరి ఆడ మహిళలను బట్టలు ఊడదీసి వివస్త్రలను చేసి వాళ్ళను ఊరేగించి అత్యాచారాలు చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో మణిపూర్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడ అట్లాంటి దారుణాలు ఇవాళ మహిళల మీద జరుగుతున్నాయంటే మరి ఏ రకంగా ఈ బీజేపీ పరిపాలన కొనసాగుతుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 10 ఏళ్ల కాలంలో కమ్యూనిస్టుల మీద దాడులు, మరి అదే విధంగా నిర్బంధాలు, ఇవాళ వరవరరావును తీసుకెళ్లి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సాయిబాబా ఢిల్లీ ప్రొఫెసర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ సాయిబాబా, ఆయన ఒక ప్రొఫెసర్, ఆయన వామపక్షవాది, మన భావజాలం ఉన్న వ్యక్తి, ఆయనను తీసుకెళ్లి కొన్ని సంవత్సరాల కాలం జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. మరి ఆ గౌరీ లంకేష్ లాంటి మా ఆమెను హత్య చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితులు ఈ దేశంలో కొనసాగుతా ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే మరి పేదవాళ్లకు, దళితులకు, మైనార్టీలకు పరం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఆదాని అంబానీలను ఇవాళ మోడీ దత్తపుత్రులుగా నడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ, ఎయిర్ ఇండియా కావచ్చు, బ్యాంకింగ్ వ్యవస్థ కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ వాళ్ళ ఆదాని అంబానీలకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి. అధికారంలోకి రాకముందు ఏం చెప్పిండు? ఈ దేశ సంపదను దోసుకొని విదేశీ బ్యాంకుల్లో దాచుకున్న నల్లధనాన్ని వెనక్కి తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని ఖాతాలో 15 లక్షల రూపాయలు జమ చేస్తానని మోడీ వాగ్దానం చేసిండు. ఆ వాగ్దానాన్ని అమలు చేయడంలో విఫలం చెందడమే కాక మరింత ఈ దేశ సంపదను ఆదాని అంబానీ లాంటి వాళ్ళు దోసుకోమని చెప్తున్నటువంటి పరిస్థితి. దోసుకోవడమే.
అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వాళ్ళ రిజర్వేషన్ కల్పించినటువంటి ఒక గొప్ప మహనీయుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మనం ఆ రకంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ మన పార్టీ. ఇవాళ తెలుగుదేశం వచ్చింది, పోయింది. ఇవాళ టీఆర్ఎస్ 2 సార్లు అధికారంలోకి వచ్చింది, పోయింది. ఇవాళ ఇంకో పార్టీ వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ మన పార్టీ 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో ప్రారంభమైనటువంటి పార్టీ రేపు 2025 డిసెంబర్ 26 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి పార్టీ మన కమ్యూనిస్టు పార్టీ, ఎర్రజెండా పార్టీ. మనకు అధికారం.